రాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. నిరుద్యోగము నిరాశ నేడు అడుగడుగున సమాజాన్ని ఆవరించరా. నిరుద్యోగము నిరాశ నేడు అడుగడుగున సమాజాన్ని ఆవరించరా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. స్వార్థపూరికం నిస్వార్థమే శూన్యం, స్వార్థమే సమాజాన్ని స్వారి చేసేరా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. ప్రజాస్వామ్యం పేరా పదవుల వేట, ప్రజల మరచి ప్రజాధనము పంపకాలురా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
కష్ట
జీవుల రక్తం కలవారికి భుక్తం, కమ్మింది సమాజాన్ని కారు మబ్బులా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. కులమతం మీద ప్రాంతీయ తత్వం ద్వేషాలే కాలకూట వృషము గక్కెరా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. తరతరాలుగా సంప్రదాయం పేరా స్త్రీ జాతిని బానిసలుగా చేసినారురా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. ఏదో రోజు విప్లవోద్యమ జ్వాల రగిలి రగిలి నవ సమాజ నొంది అగునురా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.